మంగళవారం వచ్చినాం సార్. నేను మధ్య నేనే కూడగొట్టినా సార్. అందరి దగ్గర దగ్గర 100 మంది కూడగొట్టిన, కూడగొట్టి నాదే ఫస్ట్ లిస్ట్ ఉంది. ఫస్ట్ నేను కూడగొట్టిన మాయే ఉన్నాయి ఇద్దరు, మా భార్య నాయి. అయితే మంగళవారం వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ తెల్లారి రావాలి కదా, తెల్లారి బండి వచ్చింది సార్. వచ్చినాం. వస్తే ఏం చేసినా బండి దిగుమతి అవుతుంది, దిగుమతి అవుతుంది. ఆ బిల్లు రావటంలే, దిగుమతి కావటంలే, ఇవాళ వద్దు రేపు తీసుకొని వెళ్ళిపోయినాం. మళ్ళీ తెల్లారి జెండా ఉంది కదా సార్, అయితే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఆల కాలేదు, మళ్ళీ తెల్లారి రండి అని ఉన్నది. అయితే ఇవాళ వచ్చినాం సార్. ఇవాళ ఇవ్వటాలే, వాళ్ళ కాళ్ళ కూడా పడ్డది సార్. చిన్న బాధ కాదు, ఇవాళ వర్షం పడ్డది సార్. ఇవాళ జల్లే మందు మళ్ళీ రేపు చల్లితే అది కుదరదు కదా, అది పదును లేదు. మళ్ళీ ఏం దేంట్లో మనం చేసుకోవాలి ఆ మందు, ఈరే మందు అని చిన్న ఇబ్బంది పడలే నేను. వాళ్ళ కాళ్ళ కూడా పడ్డా, ఏం సార్ ఏందని చేయి కూడా పట్టుకున్నా.
వచ్చిండ్రా మరి? కాళ్ళ కూడా పడితే ఇచ్చిండ్రా?
ఇయ్యలే సార్, బిల్లు రాలే, ఇవాళ ఇయ్యను అని ఇవాళ పిలిచిండ్రు. ఇవాళ
ఇది ప్రైవేటు వ్యక్తులకి ఏమన్నా దారదత్తం చేస్తారా?
100%, 100% లోన్ల మీద లోన్లు పోతా ఉన్నాయన్న.
ఏమో సార్, వాళ్ళైతే మనం చెప్పలేం, ఎందుకంటే వాళ్ళు అమ్ముకుంటారేమో మనకు తెలియదు సార్.
ఎందుకంటే వాటి తెలియట్లే మనకు, ఎవరు పర్మిట్ వాళ్ళు ఎవరు గవర్నమెంట్ వాళ్ళు తెలియట్లే.
ఎందుకంటే మనం తెలియటాలే, వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారేమో మనకు తెలియటాలే. కానీ రైతులకు మాత్రం చిన్న ఇబ్బంది పెట్టాలి.
వచ్చిన వాళ్ళు ఇస్తారు, వస్తున్నాయి.
మీరు ఎప్పుడు వచ్చారు?
నేను మంగళవారం వచ్చినా సార్, ఇవాళ ఇప్పుడు 3ంటికి వచ్చినా సార్.
ఇప్పుడు ఇవాళ ఎన్ని గంటలకు వచ్చారు?
3 లేవని
మీకైతే ఇప్పుడు లేవని అంటారా?
సార్ ఇప్పుడు ఖాళీ పోటే మేము పొద్దున 8, 9ంటికి వచ్చినాం సార్.
అంటారు. నేను మంగళవారం ఇచ్చినా సార్. నువ్వైనా అర్థం ఎన్ని రోజులు అవుతుంది?
ఖాళీ పోట ఇప్పుడు కూర్చొని కూర్చొని వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇచ్చిర్రు అందరూ. ఫోన్ చేసినప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళకి అందరికి
యూరియా కోసం ఒక రైతు తిరిగి
అంత
అట్లా ఇచ్చిర్రు.
తిరిగి
ఇక మేము కూర్చొని కూర్చొని అన్నం లేదు మాకు, నీళ్ళు లేదు, ఏం లేదు.
ఇబ్బంది ఏమా సార్, మీరే అర్థం చేయండి.
ఇప్పుడు దాకా కూర్చున్నాం మేము లేడీస్.
అదే సెట్ల కాడైతే మేము తీసుకుంటాం కదా, ఎట్లా అట్లా చేసి.
మేము వాళ్ళు చేట్లో ఫోన్ చేస్తే వాళ్ళకి పంపిస్తారు. ఇక మేము రైతు ఎక్కడ చావాలి? మాకు చూడవచ్చు, చేట్లు చేట్లు చూస్తారు, చేట్లకి చేట్లు చూసుకుంటారు వాళ్ళు.
చేట్లకు మాత్రమే లోన్లకు లోన్లు పోతా ఉన్నాయన్న. రైతులకు వచ్చేసరికి 4 కట్టల కోసం నిలబడాల్సి వస్తుంది.
వాళ్ళు ఇబ్బంది వాళ్ళు పడతారు, మేము రైతులు ఎక్కడ చావాలి?
నిలబడిన పొద్దులు చూశాను ఇప్పుడు పొద్దున వచ్చినాం.
ఈ అమ్మ పొద్దున్న నుంచి ఎంతమంది రైతులకు ఇచ్చారు?
అసలు అట్లా ఇచ్చిండ్రు సార్, వాళ్ళు బయట పంపించిండ్రు తెలిసిన వాళ్ళకి.
మొత్తం తిప్పి కొడితే ఒక 20 మందికి కూడా ఇవ్వలేదు సార్. 20 మందికి కూడా ఇవ్వలేదు.
20 మంది కూడా ఇయ్యలే, బయట పంపించిండ్రు వాళ్ళు.
20 ఎంత మనకు కౌంటింగ్ ఎట్లా దొరుకుతుంది కానీ.
మేము చూస్తూనే ఉన్నాము. తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే ఇక రా ఆటో వేసుకొని రా అని అంటారు వాళ్ళు. ఇంట్లోనే ఉన్నాం మేము దగ్గర.
ఒక్కొక్కరు 3 రోజులు 4 రోజులు కానీ ఈ రకమైన ఇబ్బందుల
మంగళవారం ఇచ్చింది, ఇప్పుడు ఇవ్వట్లేదు. సోమవారం అన్నారు, ఆధార్ కార్డు ఇచ్చింది, సోమవారం పోయింది.
అసలు ఇచ్చే పరిస్థితి లేదన్న. మందు కట్టల కోసం సచ్చే పరిస్థితి ఉన్నది.
మంగళవారం అన్నారు, ఆఫీస్ ఓపెనింగ్ అన్నారు.
ఎంత జనాభా ఉన్నారో మీరే చూడురి.
మంగళవారం ఇలా 7 సార్లు పిలిచారు వాళ్ళు. ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తారు, ఇష్టం లేని వాళ్ళకి
ఎన్నిసార్లు అన్న ఇచ్చుడు. వాళ్ళకి ఎవరైతే కొంచెం రైట్గా ఉంటారో వాళ్ళకి ఇస్తారు. సామాన్య ప్రజలని ఈ ఉత్సాహాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారన్న.
కాదు, తెలిసిన వాళ్ళకి ఇస్తారు రా. ఇక మేము పొద్దున్న వచ్చినాం రా, లేడీస్ కూడా చూడవచ్చు వాళ్ళు. మేము పొద్దున్న వచ్చినాం.
ఆ ఏరియా తెచ్చుడేమో కన్నా చచ్చిపోయి పుడతారన్న ఏరియా కోసం అయితే మాత్రం.
వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇస్తారు.
ఆ పంటలు పండియాలన్నా వీళ్ళెమ్మటే తిరగాలన్నా మేము.
మరి మేమేం కావాలి? అందరు తెలిసిన వాళ్ళే. మరి అట్లా చేయవద్దు, తెలిసిన వాళ్ళు ఒకటే, అందరు ఒకటే.
తెలిసిన వాళ్ళకేం 10 కట్టలు ఇస్తారు, తెలియని వాళ్ళకేం 5 కట్టలు ఇస్తారు. ఒక్కొక్క అమ్మ తిరగబట్టి ఈ ఆటికి 5-6 రోజులన్నా ఆ పని ఇటు పోతాంది, ఇటు ఏరియా రావట్లేదు.
5-6 రోజులు
ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా కూలికి పోతే వెళ్ళే పరిస్థితి అన్న.
సచ్చినోని కాడ శవం కాడ
ఏంది
ఇప్పుడు పొద్దున్న
కూర్చున్నట్టే.
ఇంత దారుణం అన్న?
నుంచి మాకు అన్నం లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు. మేము కూర్చున్నాం రా ఇస్తారని.